నమస్తే, SR7TV news కి స్వాగతం.
వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా B N కండ్రిగ మండలంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు కె మణినాయుడు మరియు నాయకులు నివాళులర్పించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా ఆయన ఎదుగుదల, సేవలను గుర్తు చేసుకున్నారు. పార్టీ నేతలు వైఎస్ రాజశేఖర రెడ్డిని స్మరించి ఆయన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు కృతజ్ఞతలు తెలిపారు. వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేశారు. కె మణినాయుడు గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ గారు వేసిన ప్రతి అడుగు ప్రజల కోసం, వ్యవసాయంతో పాటు అన్ని రంగాల్లో అభివృద్ధికి దోహదపడింది. ఆయనలోని సిద్ధాంత నిబద్ధత, సేవాభావం తరతరాలకు చిరస్మరణీయంగా నిలుస్తుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భౌతికంగా మన మధ్య లేకపోయినా ప్రజల గుండెల్లో సజీవంగా ఉన్నారు. పేదలకు భరోసా, రైతులకు స్నేహితుడు, తలుపు తట్టిన ప్రతి వ్యక్తికి తోడుంటూ మార్గనిర్దేశం చేసిన మహానాయకుడు ఆయన. ఈ వర్ధంతి సందర్భంగా ఆయన సేవలను స్మరించుకుంటూ ఆయన చూపిన మార్గంలో ముందుకు సాగుదామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి ఉగ్గుముడి గురునాథం, క్రియాశీలక కార్యదర్శి గోపాల్ రెడ్డి, ఆర్టీఏ విభాగం రవిరెడ్డి, దేవదాస్ రెడ్డి, జిల్లా క్రియాశీలక అనుబంధ విభాగాల నాయకులు బాబురెడ్డి, అజయ్ రెడ్డి, జయచంద్ర తదితరులు పాల్గొన్నారు. SR7TV reporter B Ramachandraiah.
నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాము. బుచ్చినాయుడు కండ్రిగ మండల తరపున నాయకులు, కార్యకర్తలు, లీడర్లు అందరి తరపున ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఆయన మనకు తీరని, ఆయన లేని లోటు తీరని లోటు మనకు. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చిరస్మరణీయుడు, అందరివాడు, దైవ సమానుడు. ఆయన మనం చేసిన మేలు ఎప్పటికీ మరవలేము. ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు ఈరోజు ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగును నింపినాయి. అసలు సంక్షేమం అనే పదానికి అర్థం తెచ్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు మనలో లేకపోవటం మనందరికీ చాలా బాధాకరం. ఆయన ఆశయాలను కూడా ముందుకు తీసుకుపోతున్న మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెట్టిన ప్రతి సంక్షేమాన్ని రెట్టింపు ఉత్సాహంతో, రెట్టింపు సంక్షేమంతో ముందుకు పోతున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మన రాజశేఖర రెడ్డి గారు విద్యనైతేమి, రైతుల పరంగా మహిళలకైతేమి, వ్యవసాయ పరంగానైతేమి, ఆరోగ్యశ్రీ అయితేమి, అన్ని విధానాల్లో ఆయన చాలా ముందడుగు వేశారు. బడుగు బలహీన వర్గాల్లో ఈరోజు అందరూ అభివృద్ధిలోకి రావడానికి ముఖ్య కారకుడు మన రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు పెట్టిన సంక్షేమాలు ఈరోజు అందరికీ ఆదర్శంగా ఉన్నాయి. అన్ని పార్టీలకు అతీతంగా ఆయన పెట్టినటువన్నీ కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా అవలంబిస్తున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాళ్ళ వల్ల ఈ పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించే విధంగా అన్ని పల్లెల్లో కూడా ఈ ఆరోగ్యశ్రీ అయితేమి, రైతు భరోసా అయితేమి, అదేవిధంగా సచివాలయ వ్యవస్థ అయితేమి అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తూ మనందరిలో ఆయన <coughs> ముందుకు
వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మన ఆరాధ్య దైవం అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఈరోజు ఘననివాళి అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో అంటే మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అంటే ఎలా ఉండాలని చూపించిన వ్యక్తి మన వైఎస్ రాజశేఖర రెడ్డి. ఎందుకంటే అతి తక్కువ టైంలో 5 సంవత్సరాల 4 నెలల ముఖ్యమంత్రి టైంలోనే ప్రతి ఒక్క పథకము ప్రతి ఒక్కరికి, పేదలైతే ఏమి, నిరుపేదలైతేమి, రైతులైతేమి, మహిళలైతేమి, ప్రతి ఒక్కరికి ఆయన పాలన ఒక సువర్ణ పాలనలాగా సాగింది. ఎందుకంటే రైతు ఈ రోజు హ్యాపీగా ఉండాడంటే ఆ ఉచిత విద్యుత్ వల్లనే ఈ రోజుకి కూడా రైతు సంతోషంగా ఉన్నాడు. ప్రతి పేదవాడు ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యశ్రీ వల్లనే. ఇట్లాంటి పథకాలు ఎన్నో కోకొల్లలుగా చేసినటువంటి రాజశేఖర రెడ్డికి ఈ రోజు గణ్యవాళ్ళు అర్పించడం అందరికీ బాధతో కూడినటువంటి కార్యక్రమం అయినా కూడా ఈరోజు అందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు సంతోషం.
రాజశేఖర రెడ్డి గారి యొక్క 16వ వర్ధంతి దినోత్సవ సందర్భంగా ఇక్కడ పార్టీ కార్యకర్తలైతేనేమి మరియు నాయకులైతేనేమి స్నేహిత శ్రేయోభిలాషులతో సహా కలిసి ఇక్కడ కూడి ఒక పెద్ద కుటుంబంగా కలిసి ఈ బుచ్చినాయుడుకండ్రిగ మండలం యొక్క ఆ ఆధీనంలో ఉన్నటువంటి అందరూ కూడా నాయకులు ఏకతాటిగా కలిసి ఈ 16వ వర్ధంతిని విజయవంతం చేసుకున్నట్టు నిమిత్తమై ఆయన చేసినటువంటి తెచ్చినటువంటి సంస్కరణలు ఎన్నో ఉన్నాయి. అయితే ఆయన మాట ఇచ్చి తప్పిపోని వాడిగా, ఆయన మాట ఇచ్చి మరలుకునేవాడు కాక ఆయన మొట్టమొదటిసారిగా ఉచిత విద్యుత్ మీద మొదటిగా ముఖ్యమంత్రి అయ్యి మొదటి సంతకం పెట్టినటువంటి ముఖ్యమంత్రి మన రాజశేఖర రెడ్డి గారు. అలాగనే ఆయన తెచ్చినటువంటి సంస్కరణలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిని మనం ఈనాడు నాటి ముఖ్యమంత్రిని పోల్చుకుని నేటి ముఖ్యమంత్రిని పోల్చుకుంటే ఎక్కడికో అందనటువంటివి, నక్కకి నాగలోకానికి ఎంత తేడా ఉందో అంత తేడా కలిసినటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. బడుగు బలహీన వర్గాల మధ్యలో.